చాలా చాలా సంతోషంగా ఉందండి. అండ్ అది కూడా Goa film festival, Ministry of Information Broadcasting, Government of India initiative తీసుకుని నాన్నగారిదే కాదు, రాజ్ కపూర్ గారిది, మహమ్మద్ రఫీ గారిది, తపన్ సిన్హా గారిది, వాళ్ళందరిది 100th birthday. ఈ లెజెండ్స్ వీళ్ళే కదండి హిస్టరీ సినిమా, ఇండియన్ సినిమాను తీసుకొచ్చింది పైకి. వాళ్ళ
కానీ చిరంజీవి గారు ఒక మాట అన్నారు, ఇఫీలో ఇంతకుముందు తెలుగు వాళ్ళు అంటే అంత గౌరవించేది కాదు, కానీ ఇప్పుడు తెలుగు లేనిదే, తెలుగు సినిమా లేనిదే అంత గర్వంగా చెప్పుకుంటున్నా ఈరోజు మనం.
అంత గర్వంగా తీసుకుని చేశారు అది. సో తెలుగు సినిమా స్ట్రెంగ్త్, పవర్ అది.
కానీ ఇఫీలో చాలా మంది 80 దేశాల నుంచి వచ్చారు. తెలుగు వాళ్ళతో మాట్లాడటానికి, తెలుగు వాళ్ళతో కలిసి సినిమా నిర్మించడానికి వాళ్ళు మాట్లాడటం ఎలా అనిపిస్తుంది సార్ మీకు ఇవన్నీ చూస్తుంటే?
అందరూ ఫిలిం బజార్లో కలుస్తున్నారు కదండి అందరితో. అందరు మన తెలుగు వాళ్ళు ఇక్కడ రావాలి, వాళ్ళు కూడా రావాలి. ఇక్కడికి వస్తే మన తెలుగు ఇండస్ట్రీ ఫిలిమ్స్ కూడా వాళ్ళు కూడా వస్తే చాలామంది వచ్చారు. ఇప్పుడు చాలా జరుగుతున్నాయి. ఆల్రెడీ అన్నపూర్ణ కాలేజ్ నుంచి 4 ఫిలిమ్స్ సెలెక్ట్ అయ్యాయి ఇక్కడ ఇఫీలో. Very happy.
ఇఫీని హైదరాబాద్ తీసుకురావడానికి ఏమైనా మీరు ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారు సార్? ఇఫీని హైదరాబాద్ తీసుకురావడానికి 1999లో ఒకసారి జరిగింది ఇంటర్నేషనల్
సార్ హైదరాబాద్లో జరిగింది ఒకసారి
జరిగిందా? నాకు తెలియదు.
ఎస్ 99లో జరిగింది.
99లో పర్మనెంట్ ప్లేస్.
మరి ఇది గోవాకి ఇప్పుడు పర్మనెంట్ అయిపోయింది కదా, మనమే పెడదాం ఇంకోటి.
సో మీ వంతుగా మీరు
ఏఎన్ఆర్ గారు అనగానే మనకు భగ్న ప్రేమికుడు సినిమాలు చాలా గుర్తొస్తాయి. భగ్న ప్రేమికుడు, నవల నాయకుడు, భక్తి సినిమాలు.
అవును.
ఆయన భగ్న ప్రేమికుడు చేసిన ప్రేమనగర్ కానీ ప్రేమాభిషేకులు లాంటి సినిమాలు చైతు కానీ అఖిల్ కానీ రీమేక్ చేసే అవకాశాలు ఉన్నాయి.
ఎందుకండి కాల్చుకోవడం, చేతులు కాల్చుకోవడం ఆయన సినిమాలు తీసి?
చైతుకి ఎలాగ ఇమేజ్ ఉంది కదా సార్, రొమాంటిక్ స్టార్ చైతుకి ఎలాగ ఇమేజ్ ఉంది కదా రొమాంటిక్
ఉంది వేరే రొమాన్స్, చాలా ఉన్నాయి రొమాన్స్.
సార్ మీకు కంప్లైంట్, దేవదాస్ టికెట్స్ దొరకట్లేదు ఇప్పటికీ గోవాలో కూడా.
సార్.
దేవదాస్ టికెట్స్ దొరకట్లేదు సార్, హౌస్ఫుల్.
అవును,
నిన్న
మేము చూద్దామని వెళ్తే హౌస్ఫుల్, అది గోవాలో Housefull, ఇప్పటికీ housefull sir.
దేవదాస్ టికెట్లా? Yes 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 Devdas eternal evergreen classic అది.
సో ఒక్క మెమరీ మీకు చెప్పగలరా దేవదాస్ సంబంధించి?
నాకు అప్పటికి నేను చిన్న పిల్లోడిని, పుట్టలేదు. సో బట్
సార్ పెళ్లి పనులు ఎంతవరకు వచ్చినాయి సార్? చైతన్య పెళ్లి పనులు ఎంతవరకు వచ్చినాయి?
వస్తున్నాయి, జరుగుతున్నాయి.
పెళ్ళి ఎక్కడ జరగబోతుంది sir?
Sir, I'm from Bangalore. One second, one second.
okay.
How was the feeling being for you?